శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అన్నంత మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించే పరమశివుడు అరుణాచలేశ్వరుడుగా తిరువన్నామలైలో కొలువై ఉన్నాడు. ఆ తిరువన్నామలైకి అతి దగ్గర సమీపంలో ధర్మారణ్య క్షేత్రం అతిశక్తివంతమైనది, పరమ పావనమైన క్షేత్రం ధర్మారణ్య క్షేత్రం. ఈ క్షేత్రంలో పరమశివుడు పుత్రకామేశ్వరీశ్వరర్ అనే పేరుతో పూజలు అందుకుంటున్నాడు. అమ్మ పెరియనాయకిగా అమ్మ పూజలు అందుకుంటుంది. ఏమిటి ఈ ఆలయం? పేరులోనే తెలుస్తుంది కదా, పుత్రకామేశ్వరీశ్వరర్ అంటే దశరథ మహారాజు ఈ క్షేత్రంలో వశిష్ఠ మహాముని సలహా మేరకు ఋష్యశృంగి మహాముని చేత ఈ పుత్రకామేష్టి యాగం చేసింది ఈ దేవాలయ ప్రాంగణం, అంటే ఈ స్థల పురాణంలోనే. అంతేకాకుండా పుత్రకామేష్టి యాగం చేసినందువల్లే కదా రాముడు అలాగే అతని సోదరులు జన్మించారని మనకు పురాణం చెబుతుంది కదా. అది ఈ పరమేశ్వరుడి అనుగ్రహం వల్లనే ఇక్కడ ఆయన యాగం చేసి ఆయనకు సంతానం కలిగింది. దానికి గుర్తుగానే పరమశివుడికి పుత్రకామేశ్వరీశ్వరర్ అనే నామం వచ్చిందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా పుత్ర సంతానం కావాలి అని అనుకున్న వారు ఇక్కడ ఈ దేవాలయం ప్రాంగణంలో మండపం ఉంది పక్కనే. ఆ మండపంలో గనక వివాహం చేసుకున్న వాళ్ళకి తప్పకుండా మొదటి సంతానం పుత్రుడే కలుగుతాడట. అది ఇక్కడ విశేషం. చాలామంది ఇక్కడ వివాహం చేసుకుని రిసెప్షన్ అనేది చాలా గ్రాండ్గా చేసుకుంటారంటండి. చూడండి ఎంత నమ్మకంతో వాళ్ళు ఇటువంటి ఆచారాన్ని వాళ్ళు పాటిస్తున్నారు. అంతేకాకుండా సంతానం కావాలనుకున్న వారు ఈ శిలల దగ్గర ఉన్న ఈ చెట్టుకి ఊయల గనక కట్టినట్లయితే, భగవంతుని ప్రార్థిస్తూ భక్తి శ్రద్ధలతో కడితే వారికి సంతానం కూడా కలుగుతుంది అని చాలామందికి ఇలా సంతానం కలిగిందని పండితులు చెబుతున్నారు. దశరథ మహారాజుకి ఆలయాలంటూ ఉండడం చాలా అరుదు, అసలు ఎక్కడా ఉండవు. కానీ ఈ దేవాలయంకి ఎదురుగా దశరథ మహారాజు కమండలము అలాగే రుద్రాక్షమాల పట్టుకుని ఆయన ఋషి రూపంగా ఆయన ఇక్కడ దర్శనమిస్తారు. ఇది ఈ దేవాలయం యొక్క ఇంకొక విశేషం. ఇంకోటి ఏంటంటే ఈ దేవాలయంలో ప్రధాన మూర్తులు నవనాగబంధంతో 9 తలల ఆదిశేషుడు కింద లింగం ఉంటుంది. పెద్ద లింగం అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు పెరియనాయకిగా ఉంటారు. ఇక్కడ ఈ దేవాలయం అనేది 13వ శతాబ్దం నాటిది కాబట్టి శిథిలావస్థకు వచ్చేసింది. దానివల్ల ఒక సంవత్సరం పడుతుందంటే కుంభాభిషేకం జరగడానికి. అందుకోసం ఈ మూర్తులందరికీ కూడా తెల్లని వస్త్రంతో కప్పబడి ఉందండి. ఆ మూర్తుల యొక్క ఆ శక్తి అనేది ఉపాలయంలోని చిన్న దేవతామూర్తులు నిక్షిప్తం చేసి ఇప్పటికీ కూడా పూజలు అర్చనలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ దేవాలయంలో ఆ ప్రశాంతత, ఆ శక్తి అనేది ఇప్పటికీ ఉంది. మీరు దీపం పెట్టుకోవాలన్నా లేకపోతే భగవంతుడికి ఏదైనా మనం పూజలు చేయించుకోవాలన్నా కూడా కావలసిన పూజా సామాగ్రి మొత్తం కూడా ఇంటి నుంచి తెచ్చుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ మనకు కావాల్సినవన్నీ దొరకడం కష్టము. అక్కడ ఉన్నవి మాత్రమే మనము పూజకు వినియోగించుకోవాలి. ఈ దేవాలయంలో విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే ఇంకా ఇతర దేవతలు అందరూ ఉన్నారు. కుంభాభిషేకం ఇంకా జరగకపోవడం వల్ల అందరి దేవతలకి వస్త్రాలు కప్పేసి ఉన్నారండి. ఈ దేవాలయానికి సమీపంలోనే కమండల నది కూడా ఉంది. ఏమిటి ఈ కమండల నది ఎలా వచ్చింది అంటే, జమదగ్ని మహాముని ఆయన కమండలం నుంచి నీరు పడడం వల్ల కమండల నదిగా మారింది. ఆ నది కాస్త తీర్థంగా మారింది. ఇది ఈ దేవాలయం యొక్క విశిష్టత. ఈసారి తిరువన్నామలైకి వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా తప్పకుండా దర్శించండి.
ఈ దేవాలయం తిరువన్నామలై జిల్లాలో ఆరణి పట్టణంలో పుదుకామూర్ అనే గ్రామంలో ఈ దేవాలయం ఉందండి. ఇంతటి మహిమాన్వితమైన దేవాలయాన్ని తప్పక దర్శించండి. అమ్మవారి అయ్యవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.